మేడం, మీ పేరు?
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చందన షాపింగ్ మాల్ వారి lucky draw, daily draw, weekly draw దానికి రావడం జరిగింది. వాళ్ళ ఆహ్వానం మేరకు ఈ రోజు రావడం జరిగింది. వీక్లీ దగ్గర నియర్లీ 40 గిఫ్ట్స్ ఇవ్వడం జరుగుతుంది వీళ్ళది. ఈ రోజు వీక్లీ వన్స్ ఒక బైక్ కూడా డ్రా చేయడం జరుగుతుంది. ఎవరైతే ఆశావాదులు ఉన్నారో, ఎవరైతే లక్కీ ఫెలోస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ యొక్క అదృష్టాన్ని పరీక్షించుకోవచ్చండి. Thank you అండి. ఈ నన్ను ఇన్వైట్ చేసిన చందన షాపింగ్ మాల్ యాజమాన్యానికి, పెద్దలకి, ఇక్కడికి వచ్చేసిన అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు అండి. Thank you. ఏంటండి? ఓకే, కమింగ్ 26th అండి, కారు కూడా ఉందండి, బంపర్ డ్రా. అందరూ షాపింగ్ చేసుకుని మీ యొక్క అదృష్టాన్ని పరీక్షించుకుంటారని నేను అనుకుంటున్నాను. Thank you, అందరికీ నమస్కారం.
ఈరోజు మేము చందన షాపింగ్ మాల్ వాళ్ళ ఆహ్వానం మేరకు నేను మరియు మా బ్రదర్ డాక్టర్ సి రమేష్, అలాగే 1టౌన్ సిఐ గారు శ్రీరామ్ గారు కూడా వచ్చేసారు. చందన షాపింగ్ మాల్ వాళ్ళు ఎవ్రీ వీక్ ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు. అలాగే ఇప్పుడు ఈ దసరా పండుగ దసరా దీపావళి సందర్భంగా వాళ్ళు వీక్లీ డ్రా, డైలీ డ్రా మరియు ఒక బంపర్ డ్రా కార్ కూడా ఇస్తున్నారు, ప్రైజ్ గా ఇస్తున్నారు. వీళ్ళు ఈ రోజు ఫస్ట్ వీక్ కానీ ఈ రోజు డ్రా తీస్తారు. డ్రాలో మోటార్ సైకిల్ ఒకరికి గిఫ్ట్ కూడా వచ్చింది. అలాగే ఈ వచ్చే వారాలు కూడా ఇలాగే కంటిన్యూ అవుతుంది. కస్టమర్స్ అంతా కూడా ఇందులో భాగవహించి వాళ్ళు కూడా వాళ్ళ లక్ను అది టెస్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే దీనివల్ల వాళ్ళు కూడా ఉపయోగపడతారు, జనాలకు ఉపయోగపడతారు. ఒక నలుగురికి చెల్తే వాళ్ళ బిజినెస్ బాగవుతుంది. ఆదోన్లో ఉన్నటువంటి అందరు కస్టమర్స్ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. ఈ రోజు ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు చందన షాపింగ్ మాల్ యాజమాన్యానికి అలాగే స్టాఫ్ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను సి గిరిధర్, అడ్వకేట్, ఆదోని.
అక్కడ బయట ఉంది కదా, చెప్తారా? ఆధునిక షేర్ గబ్బర్ సింగ్ సిఐ శ్రీరాములు గారు మరికొద్ది సేపట్లో వీక్లీ డ్రా అయినటువంటి సార్, ఇలా కస్టమర్స్ ముందుకు రండి సార్, ముందుకు రండి సార్, ముందుకు రండి సార్, అందరిలో ముందుకు రండి సార్, మేడం సార్ ముందుకు రండి సార్, మేడం కస్టమర్స్ మేడం ఏం కావాలి? ఇలా రండి సార్, రండి సార్, ఇట్లా.
ఆదోని గబ్బర్ సింగ్ అయినటువంటి సిఐ శ్రీరాములు గారు మరికొద్దిసేపట్లో వీక్లీ డ్రా అయినటువంటి Hero HF Deluxe bike, weekly draw అయినటువంటి హీరో హెచ్ఎఫ్ డీలక్స్ బైక్ గెలుచుకునే అదృష్టవంతులు ఎవరో మరికొద్ది సేపట్లో సిఐ శ్రీరాములు గారు, అలాగే సి గిరిధర్ గారు, సి రమేష్ గారు, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సిఐ శ్రీరాములు గారికి ఇక్కడ వీక్లీ డ్రా అయినటువంటి HF Deluxe bike, Hero HF Deluxe bike మరికొద్ది సేపట్లో ఈ ఆఫర్ ఎవరు తగిన అదృష్టవంతులు మరికొద్ది సేపట్లో తెలియబోతుందండి. ఇక్కడే చందన షాపింగ్ మాల్ గ్రౌండ్ ఫ్లోర్ ఆవరణలో వీక్లీ డ్రాలో పాల్గొనాల్సిందిగా కోరుచున్నాము. Weekly draw Hero HF Deluxe bike గెలుచుకునే అదృష్టవంతులు మరికొద్ది సేపట్లో వారి పేరు ఇక్కడ అనౌన్స్ చేస్తున్నారండి. ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి డాక్టర్ సి రమేష్ గారు, సి గిరిధర్ గారు, అలాగే 1 టౌన్ సి అయినటువంటి పేరు సి శ్రీరామ్ గారు చెప్తున్నారండి. ఆ పేరు మరికొద్ది సేపట్లో, మరికొద్ది క్షణాల్లో, మరికొద్ది నిమిషాల్లో ప్రారంభం ప్రారంభం ప్రారంభం. హీరో హెచ్ఎఫ్ డీలక్స్ బైక్ గెలుచుకునే అదృష్టవంతులు సిఐ శ్రీరాములు గారు. మరి అందరు చప్పట్లు చప్పట్లు చప్పట్లు.
కావ్య గారండి. నంబర్ 7616433397. టోకెన్ నంబర్ వచ్చేసి 51622. ఉన్నారండి ఎవరని? ఓకే, ఫస్ట్ డ్రై ఇది టూ వీలరా? అమ్మాయికి వచ్చింది టూ వీలర్. ఓకే,
ఎవరో ఒకరు చికెన్ శివ ఆ భాష 18 నుంచి వాసవ
అనుకున్నాం కానీ అన్లక్కి.
అతను ఒకటే ఎట్లా తీస్తాడు బాలకృష్ణ బాలకృష్ణ.
మళ్ళీ ఉమెనే దేవి బాయ్ ఆదోని. కనీసం ఈమె నంబర్ అయినా కనెక్ట్ అవుతుందో లేదో చూద్దాం.
చక్రధర్ గారు, కంగ్రాచులేషన్స్ అండి.
పెట్రోల్.